హాయ్ అండి, అందరూ బాగున్నారా? సో ఒక విషయం అండి, చూసి రమ్మంటే కాల్చి రావడం అదేనండి, అది మనకే సాధ్యం. నేను ఊరికే కామెడీగా చెప్తున్నాను. మామూలుగా బయట షాపింగ్కి అలా వెళ్ళినప్పుడు సో ఈ సామెత యూజ్ అవుతుందన్నమాట, మనకు వర్తిస్తుంది. సో అక్కడికి వెళ్తే ఒక వస్తువు కొనాలనుకుంటాము, కానీ అక్కడ చూసిన ప్రతి ఒక్క వస్తువు ఏదో ఒకటి మళ్ళీ మనకు అది కావాలి అనిపిస్తుంది. సో ఒక వస్తువు కొనాలని వెళితే ఇన్ని రకాలుగా చూస్తూ, ఇది నాకు కూడా, నేను కూడా అంతే. చాలా విషయాల్లో మనకు పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా, కళ్ళు వెళ్ళిన ప్రతి చోటికి మనసు వెళ్ళకూడదని. నేను పెద్ద సామెత చెప్తున్నాను అనుకోవద్దు. సో నేను కూడా అంతే. కానీ మేము కూడా చాలా రకాలైన ఇవన్నీ చూసాము. అయితే బోల్డన్ని చూసాము, వాటిల్లో ఒకటే సెలెక్ట్ చేసుకుంటాము. కానీ కళ్ళు మాత్రం ఉన్న టైం అంతా వేస్ట్ చేస్తాయి. చాలా రకాలైనవి చూస్తూ ఉంటే చూడాలనిపిస్తూనే ఉంటుంది. అవునా కాదా? ప్లీజ్ ఇదైనా కామెంట్ చేయండి.
నచ్చితే లైక్ చేసి.